హాయ్ అండి, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. మార్నింగ్ 5:30 అయింది. ఇప్పుడు మార్నింగ్ 5 స్టార్ట్ చేసామండి. దాదాపు 15 కిలోమీటర్స్ ఉంటుంది ఈ గిరి ప్రదక్షిణ. అంటే కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం. ఎర్లీ మార్నింగ్ చేస్తే రష్ తక్కువ ఉంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది.
నేను కొత్త అనుకుంటా.
ఏంటి?
వాళ్ళకి తెలియదు.
ఆహా. ఇక్కడ మళ్ళీ వెనక్కి రావాలా?
ఏమో.
ఆహా. అగ్నిలింగం ఉంది కదా. సో అగ్నిలింగం దారండి ఇటు. దర్శనం చేసుకుని బ్యాక్ రావాలి మళ్ళీ.